నమస్తే, నేను మారుతీరామ్. వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు 420 హామీలు ఇచ్చిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 420 రోజులు గడుస్తున్నా నేటికి హామీలు అమలు కాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాపరెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చిన హామీలను, గ్యారంటీలను అమలు చేయడం చేతకాక పూటకో మాటతో, రోజుకో డైవర్షన్తో రాజకీయ లబ్ధి పొందుతున్నారని ఎద్దేవా చేశారు. మహాత్మా గాంధీ పేరుతో గద్దెనెక్కిన డూప్లికేట్ గాంధీలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో municipal chairman NC Rajamouli, Gajwel market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, పార్టీ అధ్యక్షులు నవాజ్ మీరా, బెండా మధు, ఆత్మా కమిటీ మాజీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, మాజీ జడ్పీటీసీ పంగా మల్లేశం, హజ్ కమిటీ మాజీ మెంబర్ జాఫర్ ఖాన్, వైస్ ఎంపీపీ కృష్ణాగౌడ్, కౌన్సిలర్లు గోపాల్ రెడ్డి, అత్తిలి శ్రీనివాస్, బొగ్గుల చందు, బాలామణి, శ్రీనివాసరెడ్డి, మర్కంటి వరలక్ష్మి కనకయ్య, శ్రీధర్, సీనియర్ నాయకులు నరసింహరావు, ఆకుల దేవేందర్, మాజీ ఎంపీటీసీ బయ్యారం గలెంకర్ నరసింహులు, భూపాల్ రెడ్డి, ఆర్కే శ్రీనివాస్, కటికె శ్రీను, ఆంజనేయులు, పాల రమేష్ గౌడ్, కోఆప్షన్ ఉమర్ అహ్మద్, మధ్య నరేందర్, వాజీద్ కనకరాజు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
ఏడా ఇస్తారు పిస్తోళ్ళు అందరు ముంగటున్నారు. ఊరంగా కూడా.
మహాత్మా గాంధీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగం, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మహాత్మా గాంధీ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు 14 మాసాలు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా అమలు కాకపోవడం వల్ల ఇలా మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను ఆయన చేతిలో పెట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మహాత్మా గాంధీ గారికి విజ్ఞప్తి చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకురావడానికి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడానికి ఇలా మేము ప్రజలలో ఉండి పోరాటం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 410 రైతు ఆత్మహత్యలు, 55 మంది విద్యార్థులు ఆత్మహత్యలు, 40 మంది చేనేత కార్మికుల ఆత్మహత్యలు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఆత్మహత్యల పరంపర కొనసాగుతూ ఉంది. మరి ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు కాలేదు. డిసెంబర్ 9 అని చెప్పినటువంటి రుణమాఫీ 30% మాత్రమే అయింది. రుణమాఫీ కూడా ఎక్కడ కాక రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అదే కాకుండా ఇచ్చిన హామీలు మహిళా శక్తికి 2500 అన్నారు, 4000 పెన్షన్ అన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు. ఇట్లా 420 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు కాకపోగా మొన్ననే జనవరి సంక్రాంతి పండుగకి రైతు భరోసా వేస్తామని చెప్పిండ్రు, జనవరి 26 అని చెప్పిండ్రు, ఇప్పుడు మార్చి 31 అంటున్నారు. అంటే వాళ్ళని నోరా మోరా నాలుకనా తాటిమట్టనా, అసలు రోజుకొక వాయిదా పెట్టుకుంటా ప్రజల్ని నమ్మించి వమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని గ్రామాలలో తిరగనీయని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పెన్షన్ల పేరు మీద అప్లికేషన్లు, రేషన్ కార్డుల పేరు మీద అప్లికేషన్లు, రైతు బంధు పేరు మీద అప్లికేషన్లు, రకరకాల అప్లికేషన్లు తీసుకొని అప్లికేషన్ల పరంపర కొనసాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎక్కడ కూడా అమలు చేయడం లేదు. ఇవాళ మీడియాను అడ్డం పెట్టుకొని మీడియా ముందు ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చి, మోసపు సమాచారం ఇచ్చి, అబద్ధాలు చెప్పి పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, జిల్లా పరిషత్ ఉంది, ఇట్లనే కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదో చేద్దామని గ్రామ సభలు పెట్టుకున్నారు. గ్రామ సభలలో కూడా గ్రామాలలో వేల మంది వచ్చి మరి ఆ గ్రామ సభలలో అధికారులను నిలదీస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పారిపోతున్నారు, దెంకపోతున్నారు. మరి ప్రజల తాకిడి తట్టుకోలేకపోతున్నారు. మళ్ళీ ప్రజలకి వెళ్ళే ముఖం పెట్టుకోలేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులకు వచ్చింది. మరి భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు బాగుండే, ఎవరు బాగా చేసిండ్రు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఇది కూడా ఆలోచించాలని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ.